మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత గాంధారి శ్రీకృష్ణుడికి పెట్టిన శాపం చాలా ముఖ్యమైన సంఘటన. దీని తర్వాతే శ్రీకృష్ణుడు తన ప్రాణాలను విడిచిపెట్టాడు మరియు ద్వారకా మునిగిపోయింది. ఈ విషయాలను మనం మొదటి వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం శ్రీకృష్ణుడికి అసలు గాంధారి ఏ శాపం పెట్టింది, ఎందుకు పెట్టింది అనేది తెలుసుకుందాం. మీరు ఇంకా మొదటి వీడియోను చూడకపోయి ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులో మీరు శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు, మరణించిన తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకుంటారు. ఇప్పుడు గాంధారి పెట్టిన శాపం గురించి తెలుసుకుందాం. గాంధారి శ్రీకృష్ణుడిని శపించినప్పుడు ఆమె తన వంద మంది కొడుకులను కౌరవులను కోల్పోయి తీరని దుఃఖంలో ఉంది. ఆమె శ్రీకృష్ణుడితో ఇలా చెప్పింది: నా కుమారులు ఎలా నశించిపోయారో అలాగే నీ యాదవ వంశం కూడా నాశనం అవుతుంది. నీకు పుత్రశోకం కలుగుతుంది. నీ నగరం ద్వారకా కూడా సముద్రంలో మునిగిపోతుంది. ఇలా గాంధారి శ్రీకృష్ణుడిని శపించింది. గాంధారి శ్రీకృష్ణుడిని శపించడానికి అనేక కారణాలు ఉన్నాయి. అన్నీ ఆమె తీవ్రమైన దుఃఖం మరియు కోపంతో ముడిపడి ఉన్నాయి. మహాభారత యుద్ధంలో గాంధారి వంద మంది కుమారులు మరియు దుర్యోధనుడితో సహా అందరూ మరణించారు. ఈ దుఃఖం ఆమెను తీవ్రంగా కుంగదీసింది. మరి శ్రీకృష్ణుడిని ఎందుకు శపించిందంటే, శ్రీకృష్ణుడు సకల లోకాలకు అధిపతి, సర్వశక్తిమంతుడు. ఆయన తలుచుకుంటే ఈ యుద్ధాన్ని ఆపి ఉండగలిగేవారు అని గాంధారి దృఢంగా నమ్మింది. కానీ ఆయన అలా చేయకపోవడం వల్లనే తన కుమారులు మరణించారని ఆమె భావించింది. శ్రీకృష్ణుడు పాండవులకు అండగా నిలబడి వారి విజయం కోసం అనేక వ్యూహాలు పన్నాడని, అదే తన కుమారుల ఓటమికి మరణానికి కారణమైందని గాంధారి కోపంగా ఉంది. దుర్యోధనుడి మరణం కూడా ధర్మబద్ధంగా జరగలేదని, భీముడు ఉరుముల్లా విరుచుకుపడ్డాడని ఆమె భావించింది. గాంధారి అత్యంత పతివ్రత. ఆమె ధర్మబద్ధంగా జీవించింది మరియు తన భర్త ధృతరాష్ట్రుడు అంధుడు కావడం వల్ల తాను కూడా జీవితాంతం కళ్ళకు గంతలు కట్టుకుని ఉంది. ఆమె పతివ్రత మహిమ వల్ల ఆమె మాట నిజమవుతుందని ఆమెకు తెలుసు కాబట్టి ఆ శాపానికి అంత శక్తి వచ్చింది. ఈ శాపం శ్రీకృష్ణుడు స్వీకరించాడు. ఎందుకంటే యాదవుల మధ్య అంతర్గత కలహాలు పెరిగి వారు అధర్మ మార్గంలో నడుస్తారని శ్రీకృష్ణుడికి ముందే తెలుసు. ఈ శాపం ద్వారా యాదవ వంశానికి మోక్షం లభిస్తుందని ఆయన భావించాడు. మహాభారత యుద్ధం ముగిసిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత గాంధారి శాపం నిజమైంది. యాదవులు ఒక ఉత్సవంలో మద్యం సేవించి పరస్పరం పోరాడుకొని నశించిపోయారు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు కూడా తన శరీరాన్ని విడిచిపెట్టాడు. తరువాత ద్వారకా కూడా మునిగిపోయింది. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా గాంధారి శ్రీకృష్ణుడిని శపించింది. మరి తర్వాత ఏం జరిగింది? శ్రీకృష్ణుడి భార్యలు మరి ద్వారకాలో ఉన్న వారందరూ ఏమయ్యారు? అర్జునుడు తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మనం నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం.
ఈ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీకు ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఒక చిన్న ప్రశ్న, శ్రీకృష్ణుడి మొదటి భార్య పేరు ఏమిటి? తెలిస్తే కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.